ఆనంద్ లక్ష్మీ వీడియోస్ తీస్తావా? లక్ష్మీ వీడియోస్ లా.
అవునవునవును అవును. నా పేరేం పేరు తెలుసా మీకు? గుర్తుపట్టిర్రు రాజా.
ఫోన్లో టీవీలో వస్తావు.
టీవీలో చూసినా? అత్త అత్త 5 స్టార్ ఛానల్ మనదే, ధమ్కి స్టార్ మనదే. వాళ్ళకి ఇప్పుడు పండుగ వస్తుందని చెప్పి మన వాళ్ళు కొత్త స్టాక్ తీసుకొచ్చారు.
అయ్యో అన్నయ్య చూసినట్టే. ఓ నువ్వు కదా, ఓ నువ్వు కదా, నిన్న సిట్టమ్మని చేసిన మొన్న
అవ్వ గుర్తు పట్టిందిగా.
అత్తడా జోకులల్లా అన్నయ్య
యూట్యూబ్లో అత్త. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్టున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ ధమ్కి స్టార్ రాజు. సో ఫ్రెండ్స్, ఈ మన బాంబే షాపింగ్ మాల్ ఈ దసరా బతుకమ్మ సందర్భంగా ప్రమోషన్ Day-2 అయితే అయిపోయింది. ఇలా Day-2. చలో ఇప్పుడు మనం అయితే ఇంటికాడ నుంచి మన గాడి ఉంది, రేకుల చెట్టు కింద ఉంది. ఆ గాడిని తీసుకొని బాంబే షాపింగ్ మాల్కి పోవాలి. ఇప్పుడు బాంబే షాపింగ్ మాల్కి పోయి ఆడ మైక్ వేసుకొని ఇక మనోళ్ళు ఏ రూట్ చెప్తారు ఏం కథ అనేది ఆడికి పోయినాక తెలుస్తుంది. సో వాళ్ళు ఇచ్చిన రూట్ ప్రకారం ఇవాళ మన journey. Okay, let's the start begin international of journey. వా అత్తవా? ఎటు వస్తావు? ఆటో నడిపత్తవా? అటు పోతావా? నేను బుయ్య పోతున్నా. అయ్యో దసరా దీపావళి బంపర్ ఆఫర్స్. ఏంటి ఇక మొత్తానికైతే మన బాంబే షాపింగ్ మాల్ అయ్యో బంద్ చేసింది ఏంది? ఇవాళ హాలిడే ఏంది శుక్రవారం? ఏ అంత లేదు కానీ ఇంకా షాపు జయించాల పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఎప్పుడు 10, 11 స్టార్ట్ చేస్తారు. సీజన్ కాబట్టి తొందరగా స్టార్ట్ చేస్తే బెటర్. కానీ వచ్చిండు అన్న సుధీర్ అన్న వచ్చిండు. మరి అన్ననే షాప్ ఓపెనింగ్ చేసేది. అంటే ఓపెనింగ్ అంటే అదే షటర్ మీద కంటే ఇంకేం షటర్. సో ఇది వచ్చారు, నేను వచ్చిన వాళ్ళు కొద్దిమంది స్టాఫ్ ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు వచ్చినట్టున్నారు. సో వాళ్ళు వచ్చినాక ఇక షటర్ తీసినాక ఇక మనోడు తమ్ముడు వస్తాడు, ఇక సుధీర్ అన్న వచ్చింది కాబట్టి ఇక మైక్ వేసుకొని పీకుడే వాళ్ళ అడ్రస్ చెప్తే. ఇక అన్న అది పట్టుకొని వచ్చి సెట్ చేస్తాడు. ఆంప్లేర్
అందత్తావు జోకులను
జోకులు గుర్తు పట్టింది అవ్వ. ఎలా వేసినావా ఫోన్లో?
ఫోన్లో టీవీలో వస్తావు.
టీవీలో చూసినా? అత్త అత్త 5 స్టార్ ఛానల్ మనదే, ధమ్కి స్టార్ మనదే, మా లచ్చక్క వీడియోస్.
లచ్చక్కీడు
లచ్చక్క వీడియోస్లలో అత్త.
గదే నేను అంటున్నా. మరి నిన్ను అందాం అనుకుంటే అనుకుంటాను అంతరావు కదా
ఏమనుకో అవ్వ, అడగాలి ఎందుకు మనం తప్పుగా మాట్లాడతలేం కదా.
రాదు కదా నీ పేరు.
రాజే రాజే. ఏ thank you అవ్వ. చూసిన అవ్వ పేరుతో సహా గుర్తు పెట్టుకుంది నన్ను. అట్లున్నారు మనకి అభిమానులు. Thank you so much అమ్మా.
సో ఇక స్టార్టింగ్ ఏమో గుర్తుపట్టిందండి, ఇంకా ఊర్లో పొడి తిరిగి ఇంకెంతమంది గుర్తుపడతారు. సో మనోడు అయితే దాంట్లో ఆడుతాడు ఇక మైక్ సెట్ చేసడానికి. తన్నాడన్న తన్నాడు, పోదాం ఇక మనం వాళ్ళ పొద్దుగాల పోయి వాళ్ళ పొద్దుగాల వద్దాం. ఏందన్నా ఏమంటావు? ఎడోడు ఓ బాబురావు, ఓ ముత్తపేట,
ఇచ్చేయండి. ధరంపూరి ధరంపూరి.
ఎటు పోడే, ఎప్పుడు ఎటు పోవాలి? ఓ అన్న బ్యాటరీ మనకి బ్యాటరీ లేదు, బ్యాటరీ వేసుకొద్దాం.
బ్యాటరీ కాడుకోండి. ధరంపూరి.
సో ఇక ఆడికెళ్ళి ఆగబాయ్ నువ్వు ఒకటి. సో ఇక మళ్ళీ బాంబే షాపింగ్ మాల్ నుంచి బ్యాటరీ షాప్కి అయితే వచ్చినాం. ఇక మనోడు బ్యాటరీ తీసుకుని వస్తాడు. చూసిరా, ఇక్కడ బ్యాటరీ కొంటేనే అసలుది స్టార్ట్ అయింది. ఏది మైకు లేకపోతే అట్టిదే డోల్లా, ఇది లేకపోతే మైక్ రాదు. ఫోన్ మీద ఫోన్లు వస్తున్నాయి విఐపి అయిన ఈ మధ్యనే, ఎందుకు అనికరాని విఐపీలు. సో ఫ్రెండ్స్ అన్నా, ఇప్పుడు మనమైతే ధరంపూర్ రోడ్ అంటావు. ధరంపూర్ రోడ్ జగిత్యాల నుంచి ఏమేమి ఊర్లు ఉన్నాయో మధ్యలో లాస్ట్ ధరంపూర్ అన్నమాట. అక్కడ నుంచి జగిత్యాల, జగిత్యాల నుంచి ధరంపూర్, ఈ మధ్యలో ఏమేమి ఊర్లు ఉన్నాయో ఆ ఊర్లు అనేది తిరగాలి. ఇది మన ప్రాసెస్. చలో. సో జగిత్యాల దాటుడుతోనే మనకు ఫస్ట్ వచ్చే ఊరు ఏ ఊరే? తిప్పనపేట. తిప్పనపేటనే ఇది? తిమ్మాపూరా? ఒక్క నిమిషం, ఎన్నోసార్లు వచ్చినా కానీ మళ్ళీ మర్చిపోయినా. సరే తిమ్మాపూర్ వేసుకుందాం. ఈ ఊరు తిరిగిన తర్వాత నెక్స్ట్ ఊరు. సో మనం ఈ ఊరిలో అయితే ఫస్ట్ తిరుగుతాం ఈ ఊర్లో.
బ్రహ్మాండమైన తక్కువ ధరల్లో బాంబే క్లాత్ హౌస్ షాపింగ్ మాల్.
సో మొత్తానికి అయితే ఆ తిప్పనపేట ఏ ఆగువా నువ్వు ఒకటి పంపరా ఆపరా కొడతావు మాట్లాడుతానా ఈడ. సో ఆయన చెప్తున్నాడు, ఆయనకు అంతే 90 వేసిండు సైకోసారి గాడు. సో ఇక ఆ ఊరు అయిపోయింది, మొత్తం గలి గలి తిరిగినాం. ఇప్పుడు ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేది పులాస. పులాస మొత్తం తిరిగిన తర్వాత నెక్స్ట్ ఊరు అనేది చెప్తా. సో పులాసకి అయితే వెళ్దాం. మరి వాస్తవానికి మేము అన్నే మా బాంబే షాపింగ్ మాల్ పక్కకే పెట్రోల్ బంక్ ఉంటుంది, ఆడ ఊహించుకుంటున్నాం. కానీ అలా ఇక కొద్దిగా ఉందని చెప్పి ఓ పులాస రూట్లో బొచ్చడి పెట్రోల్ బంకులు ఉంటాయని చెప్పి ఓ ఇక్కడ పులాస దగ్గర అయితే ఆగినాం. ఇక దానికి కడుపు నింపినాం అనుకో, ఎంత దూరం అన్నా ఎక్కడ జంగలాలు బింగలాలు ఏ సంధి సంధికి తిరిగినా నో టెన్షన్. ఎందుకంటే అలా డీజిల్ ఉంటే దేశం దాటి పోయినా పోవచ్చు. అందుకనే ఓపిస్తానం. మరే గుర్తు వచ్చిండు కరెక్టే తమ్ముడు. లచ్చక్క సీరియల్ కాదు, షార్ట్ ఫిలిమ్స్. అమ్మ వాళ్ళకి ఇక బాబు తీసుకే Bombay shopping mall bumper offer. మన బతుకమ్మ దసరా ఇప్పుడు పండగ వస్తున్నది కదా, మీరు పండగకి బట్టలు కొనుక్కోరా? కొనుక్కోవాలి మంచిగా. మన పండుగలకి మనం కొనుక్కునేది ఎప్పుడు కొనుక్కుంటే పండగలప్పుడే. మన బాంబే షాపింగ్ మాల్ మంచిగా మంచి ఆఫర్లు పెట్టిర్రు.
షాప్ ఎక్కడ?
మన
కరీంనగర్.
మన
కరీంనగర్.
కొత్త బస్ స్టాండ్ ఉన్నదా? కొత్త బస్ స్టాండ్ కరీంనగర్ రోడ్ ఉన్నదా? ఆ ఎడమ పక్క పెట్రోల్ బంకులు ఉంటాయి రెండు, దాని పక్క పొంటి పెద్ద బిల్డింగ్ ఉంటది, బాంబే షాపింగ్ మాల్. ఏ ఊరే ఇది?
గుల్లపట గుల్లపట.
గుల్లబాటనా? చెప్పు, అట్టినత్తమైంది బాపు, చెప్పు దాని గురించి బాపు. బాంబే షాపింగ్ మాల్ కొత్త కొత్త బట్టలు ఉన్నాయి, రా ఫ్యామిలీతో రా తీసుకో. బంపర్ ఆఫర్లు, గొర్రెలకు మంచికో అంగిప్పి, ఆఫర్లు గొర్రెలకు మంచికో అంగిప్పి. సో ఫ్రెండ్స్, జగిత్యాల నుంచి స్టార్ట్ చేస్తే తిరుక్కుంటూ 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 ఒక 10-15 ఊర్లు తిరిగినాం. 10 తిరిగినాం, 15 తిరగలే కానీ 10 అయితే 10 లోపు. తిరుక్కుంటూ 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 లాస్ట్కి కల్లడి కాడ అయినాం. ఇంకా ముందుకు పోవాలి. ఇది బుగ్గారం ఉంటుంది, నేరలు ఉంటుంది, ఇంకా మా ఊర్లు ఉన్నాయి. కాకపోతే కొద్దిగా ఇది చికెన్ మటన్ వండుకునే ప్లేస్ అన్నమాట. పక్క పొంటి మొత్తం గ్యాంగులు గ్యాంగులు మొత్తం దిగి భోజనాలు చికెన్ వండుకుంటున్నట్టున్నారు. చికెన్ మటన్ గమగమ వాసన వస్తుంది. ఇక మనకు ఎట్లుంటుంది వాసన చూస్తే తినాలనిపిస్తుంది, కానీ ఆప్షన్ లేదు. ఆడుకో ఇది తిందామా ఇజ్జత్ వీక్తుంది, పోట్రా బాయ్ నువ్వు దబంగ్ దబంగ్ అంటారు. సో ఇక ఎట్లయితే అట్లా ఇక వాసన మీర్చుకుంటే కడుపు నింపుకుందాం. ఇంకా సినిమాలు కదా కోట శ్రీనివాసం మరి బ్రహ్మానందం కొన్ని చూసుకుంటా కడుపు నింపుకోరా, చికెన్ తిన్నట్టు ఫీల్ అవుతారు. సేమ్ మనం కూడా అట్లనే ఫీల్ అవుతాం ఇప్పుడు మందం. సో కొద్దిసేపు ఒక 10-15 నిమిషాలు రెస్ట్ తీసుకొని చలో నేరలో మంచి ఐస్ క్రీమ్ తింటాను. ఇక ఒక్కడే తింటాను. ఏ బాపు ఒక్కను తింటానేంది మరి? మనతో ఒక జఫాగాడు ఉన్నాడు, ఫోన్ పట్టుకొని వరుతాడు, వాడు పిచ్చోడానికి ఐస్ క్రీమ్ పడితే చల్ల పడుతున్నాను లేదా? ఒక్కనే తింటావు ఇక నువ్వు ఒక్కనే చల్ల పడతావా? నేను చల్ల పడతా. ఈ జఫా మొత్తం బ్రాండ్ కలర్ జడిగించానక ఇద్దరు ఒకటే కలరాను, ఒకటి తీసుకుంటేమో నాకు. బాపు నువ్వు వేడ తీసుకునేటట్టు నువ్వు ఇక నేనే తీసుకుంటా. ఓ అన్న ఏమన్నది? బీర్లు ఉన్నాయా? బీర్లు ఉన్నాయా? బీర్లు ఉన్నాయా? బీర్లు కోటలు మందనే
ఐస్ క్రీమ్ అండి.
ఐస్ క్రీమ్ బండి ఇదర్ ఏక్ ఐస్ క్రీమ్ దేదో ఉంటే బీర్ దేదో దేదో బాయ్.
वीडियो किस लिए बना रहे? वीडियो काय के लिए बना रहे?
ఏ వీడియో ఫన్ బనాయే ఏ వ్లాగ్ కా మేరకు थोड़ा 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 ఇందా आता నువ్వు ఒకటి ఐస్ క్రీమ్ తింటా. ఐస్ క్రీమ్ ఏ చాలు బస్ ఓకే thank you.
అన్న కొట్టించి నువ్వు ఒకటి తింటున్నావు.
ఇక 20 రూపాయలు పెట్టి ఐస్ క్రీమ్ తీసుకొని పాపం ఆనుండి క్యా క్యా వీడియో కై దేకింగే అంటే ఎందుకు తీస్తున్నావు అని అంటాడు. అంటే మనకు అర్థమవుతుంది కానీ ఇంత అర్థమవుతలేదు. అంటే ఆ భావన మనకు అర్థమవుతుంది. ఎందుకు తీస్తున్నావు వీడియో క్యా బోలో అంటే ఏ మేరా యూట్యూబ్ వాళ్ళ ధమ్కి స్టార్ యూట్యూబ్ కా మార్ అని చెప్పిన, తూ మారో తూ మారో అని బట్టే తీసుకుని ఫోన్ తీసుకొని ధమ్కి స్టార్ మేరా మారేగా అని కొట్టినాక మన ఛానల్ వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకుని భయ్యా ఇస్మే my vlogger, I'm vlogger, I'm international Dhamki star 5 star అని రెండు 5 స్టార్ ఛానల్ ఉన్న ధమ్కి స్టార్ రెండు సబ్స్క్రైబ్ చేసిన. ఎందుకంటే రెండు ఛానల్ మనయా.
సో అన్నది ఐస్ క్రీమ్ ఇచ్చిండు, కొద్దిగా ఐస్ క్రీమ్ తిని స్టార్ట్ చేద్దాం కొద్దిగా రెస్ట్. ఓకే ఓకే. పాపును ఒక అవ్వ మక్కలు ఎత్తారు చూడుర్రి. పాపు మక్కలేసుడు ఇంకా కాలేదానే. సో ఫ్రెండ్స్ ఇక మొత్తానికైతే తినే టైం అవుతుంది. మా అత్తమ్మ వాళ్ళు ఇలాగో మా సంతు వెళ్ళనే వెళ్ళిండు. ఈ మైక్ పట్టుకొని వచ్చినాయి కదా సంతు, బాంబే షాపింగ్ మాల్ లాగా ఎట్లా వేసుకొని వచ్చినామేమట. పేరు ఏంది మనోళ్ళు? చూసి చూసి పేరు. ఇక మరి ఏం చేద్దాం, తిరుగుడు బాయ్. ఆగా ఏది బుగ్గారంలో వచ్చినాం, లేకపోతే చెప్పని అద్దుంటే కానీ బుగ్గారంలో వచ్చి బుగ్గైనా. తమ్ముడు దా నువ్వు చేస్తున్నా మైకన పని చేయకు ఈ అంటుంది. దుబాయ్ నుంచి మందు పట్టుకొచ్చి మొన్న నేను దుబాయ్లోకి వెళ్ళి వచ్చింది, వేస్తావా పెగ్గు అంటాను. ఇక ఒక్క పెగ్గు మనమే తాగుతాం, ఫుల్ బాటిల్ కావాలా మనకు, అందుకే అద్దని చెప్పిన. ఏ అంత అట్టి డొల్ల కానీ తాగుతా అయితే లేదు కళ్ళు. సో ఇక కడుపు నిండా తిన్నాం. ఇక మా అత్తమ్మ లేరు, ఇక పొలం కాడికి పోయారు, మందులు తెచ్చి పోదామంటే చలో సంతు మరి పోదాం. ఇక ఏడైతుంది ఇక మళ్ళీ తిరగాలి.
Okay okay.
సో ఇక అక్కడి నుంచి వెళ్ళి మైక్ అయితే స్టార్ట్ చేసినాం. మళ్ళా రండమ్మా రండి, Bombay shopping mall Bathukamma Delhi Europe అమెరికాలో దొరకని బట్టలు మా బాంబే షాపింగ్ మాల్లో దొరుకుతాయి. నరకెక్కడికి వాళ్ళు తీరా అంట. జస్ట్ ఇచ్చా ఒకటి మనం no expression, only one expression, no dialogue, no expression change, only one expression. చలో పారి అబ్బో బ్రేక్ అట్లా ఉంటున్నా ఫ్రెండ్స్.
ఆనంద్ లక్ష్మీ వీడియోస్ తీస్తావా? లక్ష్మీ వీడియోస్ లా లక్ష్మీ
అవునవునవును అవును, నా పేరేం పేరు తెలుసా మీకు?
రాజు.
గుర్తుపట్టిర్రు రాజా.
నీ వీడియోస్ చూస్తాం.
ఇవి ఓన్లీ బాంబే షాపింగ్ మాల్ గురించి ప్రమోషన్ చేస్తున్నాం అమ్మ. అంటే ఈ పండక్కి మంచి మంచి చీరలు, మంచి మంచి డ్రెస్సులు ఉంటాయి అన్నట్టు. ఏ లే టవల్ కోసం వచ్చినావా? అరే అమ్మతో మాది జైచాల్.
నువ్వెవరు?
అవునవునా
లక్ష్మీ వీడియో చూస్తాం.
అవునా, thank you తమ్ముళ్ళు, thank you so much. మన 5 స్టార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుర్రా, Very good.
చేసినాం.
అట్లనే మన ధమ్కి స్టార్ కూడా ఉంటుంది, నాది ధమ్కి స్టార్ అని కూడా కొట్టుర్రి, యూట్యూబ్లో వస్తుంది, సబ్స్క్రైబ్ చేయర్రి, రోజుకో వీడియోలో కనబడతా మీకు.
నిన్ను ఉరికిండు వాళ్ళు పిల్లని
నెంబర్ అంటే కష్టం తమ్ముడు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టుర్రి ఇస్తా. రాజ్ కుమార్ యాక్టర్ అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో.
మరింత ఆనందాన్ని తెలుసుకుందాం. తక్కువ ధరలు, బ్రహ్మాండమైన తక్కువ ధరల్లో Bombay cloth house shopping mall. Latest వెరైటీలు.
రాక అందరికీ నమస్తే.
ఏం చేస్తారు? ఎంత
బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన అంటే నేను తీసుకురాలే, మీరే పోవాలి. బాంబే షాపింగ్ మాల్ కొత్త కొత్త ఇప్పుడు పండుగ వస్తుంది కదా, బతుకమ్మ, దసరా, ఇక దీపావళి, ఇప్పుడు మన కొత్త కొత్త బట్టలు వచ్చినాయి అన్నట్టు ఇక షాపింగ్ మాల్కి. ఇప్పుడు పండుగ వస్తుందని చెప్పి మన వాళ్ళు కొత్త స్టాక్ తీసుకొచ్చారు.
అయ్యో గీ అన్న చూసినట్టే. ఓ నువ్వు గా అన్నావు కదా, నిన్న సిట్టమ్మ చేసిన మొన్న.
అగో అవ్వ గుర్తు పట్టిందిగా.
అత్తడా జోకులల్లా? అన్నయ్య చిట్టమ్మ వస్తుంది మళ్ళీ మీతోటి.
యూట్యూబ్లో అత్త. అంటే చిట్టమ్మ మాకన్నా ముందు వేరే ఛానల్, వేరే టీం అన్నట్టు, మేము లచ్చక్క టీం.
లక్ష్మి లక్ష్మి నువ్వు
అలా టీం. ఇక మేము ఈ ప్రమోషన్కి వచ్చినాం అన్నట్టు.
మీతోటి ఉన్నన్నయ్య బస్సు రప్తాడు ఆయన ఒక్క ఆయన ప్రశాంత్
ప్రశాంత్ ఇప్పుడు వేరే టీంలో చేస్తాను, అందరం వేరే వేరే టీం అన్నట్టు.
ఆయన వేరు. అయ్యో అమ్మో నీ ఊక చూస్తాం మేము, జోకు బాగుంటుంది నీకు, బాగా నవ్విస్తాం. ఇంకా
thanks అక్క, thank you thank you.
Lakshmi వస్తాడబ్బా.
అరే ఏర్పాటు చేసింది మంచి.
చేపలకు ఏంద్రా, చేపల కోయిండ్రి లోసారి బట్టలన్నీ ఎత్తుకపోయిర్రు.
ఏర్పాటు చేసిందా? ఎండ్రికాయలకు. ఇక బాంబే షాపింగ్ వల్ల కొత్త కొత్త డ్రెస్సులు వచ్చినాయి అన్నట్టు.
మీదేవురు?
మా అంతర్యాం జైచల్ దగ్గర అంతర్యాం లేదా
మాది అటే వడ్డాడు మాది.
మీది వచ్చాడేనా? అదే మా అదే ఊరు అంతర్యాం ఊరు.
అంతర్గా నుంచి
అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మోళ్ళు ఊరు
మా అంటే అమ్మమ్మ మా అమ్మోళ్ళు.
ఈ అమ్మ వాళ్ళ ఊరు కాబట్టి
అయితే ఇప్పుడు సెలయిందా మాలు?
అలా కొత్త డ్రెస్సులు వచ్చినాయి.
నీ మాట చూసి ఏర్పాటు చేసినా నిన్ను చూసే వరకు ఇక లచ్చకరం గుర్తుపట్టు.
గుర్తుపట్టినావా?
అట్లయితే రేపు అత్తరు, వీళ్ళు అంతా రేపు అత్తరు ఇక.
ఇక అందరూ టీవీలలో చూస్తారు కదా, గుర్తుపడతారు.
కూలింది కట్టెల మీద కూర్చోకుర్రి.
ఇక కొత్త కొత్త డ్రెస్సులు వచ్చినాయి అన్నట్టు, కొత్త కొత్త చీరలు.
అందరు తీస్తాను.
రేపు వస్తున్నాం మేము ఇంట్లో.
ఇది పట్టుకొని అయితే రేపు పోతుంది.
మీ అందరు తీస్తాను.
అన్ని చీరలు వచ్చినాయి.
తీయండి తీయండి, అందరిని తీయని ఏం కాదు, వీళ్ళంతా షాప్ కోడేనా
మీరు షాప్కి వస్తే మీరు చూసుకోవచ్చు.
ఏ ఊరికి?
జైతాలు
చైతల కన్నా చీరలేనా?
కాదన్నయ్య, ఫస్ట్ లో చిట్టమ్మ మీతో తీయలేదా?
చీరలే.
మాతో అంటే నేను ఆ పార్టీ లేనల్లా,
ఏ రేపు వస్తాం పోని మరి.
బొంబాయి
నేను తర్వాత ఎంట్రీ అయినా, చేసింది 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 తర్వాత నేను వాళ్ళు వేరే సైడ్ అయినాక నేను వాళ్ళు ఎంట్రీ అయినా
2000 రూపాయల చీర వేయట, 3000 రూపాయల చీర.
నువ్వేంట్రా అయినావు మళ్ళీ ఎర్రట
అట్లా.
ఇదే జోకులలో వచ్చిండట పద్మనాభ ఇత్తానికి.
ఇక బాగానే మంది ఉన్నారు, మస్తు మంది ఉన్నారు మన టీంలో అట్లా. సో అక్క మీరు బీడీలు చేస్తారు, కష్టపడతారు. ఆ బీడీలు చేసిన పైసలతో వచ్చి పండక్కి చీరలు కొనుక్కోరు, ఓకేనా?
రేపు వస్తారు, రేపు వస్తారు,
బీడీలు చేసిన పైసలతోనే.
రేపు వస్తాం పో.
ఈ షాపింగ్ మాల్కు రేపు వస్తారు. రేపు
ఇక మరి
ఎక్కడన్నా మరి అది షాపింగ్?
జైతాలు ఏ పక్కది బొంబాయి షాపింగ్ అంటే వీళ్ళకి తెలిసే.
ఆ బీడీల పైసలు అద్దా, బీడీల పైసలు అద్దా కొంటారా?
ఏడా గడియారం కన్నా షాపు
అమ్మగారి చూసినావా ఎంత ప్లాన్ అక్కది, అమ్మగారి ఇంటికాడ నుంచి దొబ్బుకొస్తుంది. సార్లా సార్లు అయితే ఓకే, బావలు కొంటారట. అమ్మలు
గట్లా బావాలను.
వాళ్ళు అక్కడ కొంటారు.
బావలు అక్కలు కొంటారట. అందుకే బీడీలు చేసిన పైసలు అంటే బావలు అక్కలకు చీరలు కొనిస్తే అక్కలు ఏం చేస్తారు?
ఎక్కడ ఏడుంది దుకాణం?
బీడీలు చేసిన పైసలతో బావ కోట చేస్తారు,
కొత్త బస్ స్టాండే కర్మేడతోవ్వా కర్మేడతోవ్వా.
గంతే గంతే.
కోట చేస్తారు బావకి.
కర్మ.
సో అక్క ఇక రార్రి, పండగకి వచ్చి చూడుర్రి, నచ్చితేనే తీసుకోర్రి,
అత్తమ్మ అత్తమ్మ అత్త.
అంతే అంతే.
ఓకేనా?
రేపు వస్తాం.
ఓకే. సో ఇగో బ్యాటరీ కాడికి వచ్చినాం. యథావిధిగా బ్యాటరీని బ్యాటరీ షాప్లో అప్ప చెప్పడం జరుగుతూ ఉండాది. అప్ప చెప్పిన తర్వాత అప్పు తీసుకొని పీకాలు ఎడికెళ్ళి. సో ఇక బ్యాటరీ అయితే ఇచ్చేసినాం. చెప్పినా కదా, బ్యాటరీ ఇచ్చేసిన తర్వాత బాంబే షాపింగ్ మాల్ చాలా. So finally Bombay shopping mall మనం ఎక్కడైతే మొదలు పెట్టామో మళ్ళీ తిరిగి అక్కడికే వచ్చాం. రావాలి అంతే, అది అంతే, పొద్దు అంతే, పొద్దు ఏంది ప్రమచనే అంత ఒక్కరోజు వన్ డే. సో వచ్చేసినాం. ఇక మైక్ ఇప్పుతాడు మనవాడు. ఇప్పు మంచిగా చెప్పు, ఆయన మైక్ పొక్క వాడే కానీ కొత్తది కొనిచ్చిన అవుతుంది, మంచిగా చెప్పు పడేవు. సో ఇక అన్నకు కలిసి అమౌంట్ తీసుకొని చలో ఇంటికి.